ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నువ్వు వెతుకుతున్న ఒక విలువైన వస్తువు అది ఏంటో నాకు తెలుసు తల్లి. ఆ వస్తువు అనేది నీకు చాలా దగ్గరలోనే ఉంది. ఒక్కసారి నేను చెప్పబోయే ఈ విషయాన్ని ఒక్కొక్క ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని విను తల్లి, నీకే తెలుస్తుంది నువ్వు వెతుకుతున్న ఒక వస్తువు అనేది ఎంత దగ్గరలో ఉంది అనే విషయం అనేది బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఎప్పుడు కూడా అండి ప్రతి మనిషికి కూడా ఒక విలువైన ఒక వస్తువు అనేది ఉంటుందండి. అది ఆడవాళ్ళైనా సరే, మగవాళ్ళైనా, పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా, ఎలాంటి వాళ్ళకైనా సరే దాని వాల్యూ అనేది ఎంత తక్కువైనా కానీ ఆ వస్తువు అనేది వాళ్ళకి ఒక ఇచ్చిన వస్తువు మనుషులను బట్టి కానీ, లేదంటే కనుక ఒక సిచ్యువేషన్ని బట్టి కానీ ఆ వస్తువు మనకి చాలా దగ్గర అవుతుందండి. అలాంటి ఒక వస్తువు కనుక మనల్ని వదిలి వెళ్ళిపోతే, మనల్ని మనకి కనుక దూరం అయితే కనుక మనం ఎంతో బాధపడతామండి. అది కోట్ల విలువలో విలువ చేసే ఒక వస్తువై ఉండాల్సిన అవసరం అనేదే లేదు. దాని విలువ ఎంత తక్కువైనా కూడా ఇచ్చే మనుషులను బట్టి మనం చాలా కనెక్ట్ అవుతాం అలాంటి వస్తువులకి. ఆ వస్తువు కనుక మనకి దూరం అయితే వెతుకుతూ ఉంటాం, ఎప్పటికైనా సరే నా దగ్గరికి తిరిగి వస్తే బాగుండు, దాని జ్ఞాపకంగానే మనం ఉంటూనే ఉంటాం. అలాంటి సమయాలలో అలా ఒక సిచ్యువేషన్ అనేది మనకు వచ్చినప్పుడు మనకి మర్చిపోలేకపోతూ ఉంటాం. ఆ వస్తువే గుర్తు వస్తూ ఉంటుంది, అయ్యో ఎలా ఎలా మిస్ అయింది అని చెప్పేసి అక్కడ ఇక్కడ వెతుకుతూ ఉంటాం. అలాంటి ఒక వస్తువు తల్లి, నువ్వు నిజంగా దాని గురించే ఆలోచిస్తూ నిద్రపోకుండా చాలా దిగులుగా కూర్చుంటూ ఉన్నావు తల్లి. అలాంటి ఒక వస్తువు నీ దగ్గరలోనే ఉంది, అది ఏంటి అని చెప్పి నీకు తెలియచేస్తాను అని చెప్పి బాబా మనకి ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఒక ఊర్లో ఒక నలుగురు ఫ్రెండ్స్ అండి. ఈ నలుగురు ఫ్రెండ్స్ కూడా అప్పుడప్పుడు కూడా మీట్ అవుతూ ఉంటారు, ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్తూ ఉంటారనమాట. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఈ నలుగురు ఫ్రెండ్స్ కూడా ఇంకొక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళడం అనేది జరుగుతుందనమాట. ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఒక ఆవిడండి చాలా విచారంగా కూర్చొని ఉంటుందన్నమాట. ఆ ఫ్రెండ్స్ ఆ వచ్చిన నలుగురు ఫ్రెండ్స్ కూడా ఆయన ఆ పిల్లవాడిని అడుగుతారనమాట, ఏంట్రా ఆవిడ వచ్చేసి చాలా విచారంగా అలా కూర్చొని ఉంది, ఎందుకు ఏంటి ప్రాబ్లం ఆవిడకి అని చెప్పేసి అడిగినప్పుడు, ఏం లేదురా వాళ్ళ ఆయన చనిపోయారు, చనిపోతూ చనిపోతూ ఆయన ఆవిడికి ఒక విలువైన ఒక వస్తువుని ఇచ్చా ఇచ్చి చనిపోయారు. అది ఆయనకి గుర్తుగా చాలా రోజుల నుంచి కూడా అంటే ఎన్నో ఏళ్ల నుంచి తను ఆ వస్తువుని చాలా పసిబిడ్డలా తను చూసుకుంటూ ఉంది. అలాంటి ఒక వస్తువు అనేది తను మిస్ చేసుకుంది, అందువల్ల తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వెళ్ళిపోయింది అని చెప్పి అతను చెప్తాడండి. చెప్పినప్పుడు ఆ నలుగురు కూడా తన దగ్గరికి వెళ్ళి ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగుతారనమాట, అమ్మ మీరు బాధపడకండి, మీరు ఎక్కడైతే కనుక ఆ వస్తువుని మిస్ చేసుకున్నారో, ఎక్కడైతే మీకు దూరమైందో అది ఏంటో చెప్పండి, మేము మీకు తీసుకొని ఇస్తాము, తీసుకొచ్చి ఇస్తాము, మా వల్ల అయినంత వరకు కూడా మేము నలుగురు కూడా నాలుగు దిక్కులుగా వెళ్ళి వెతుకుతాము, తీసుకొచ్చి ఇస్తాము అని చెప్పేసి ఆ నలుగురు వెళ్ళి ఆవిడతో మాట్లాడతారండి. మాట్లాడినప్పుడు ఆవిడ చెప్తుందనమాట, నాయనా నేను మా నాకు మా ఆయన చాలా వరకు కూడా ఇష్టంగా ఇచ్చిన ఒక గడియారం అది. ఆ గడియారం నేను ఒక లైబ్రరీకి వెళ్ళాను నాయన. ఆ లైబ్రరీకి వెళ్ళినప్పుడు ఆ లైబ్రరీలో నాకు ఆ వస్తువు అనేది మిస్ అయిపోయింది. నేను టేబుల్ మీద ఆ వస్తువుని పెట్టి ఆ గడియారాన్ని పెట్టి చ బుక్స్ చ తీసి చదువుకుంటూ ఉన్నాను. అటువంటి సమయంలో నాకు ఆ వస్తువు అనేది కనిపించకుండా పోయింది. నేను అంతా కూడా వెతికొచ్చాను, ఎక్కడ నాకు కనిపించలేదు. అందువల్ల అప్పటి నుంచి కూడా నాకు అదే జ్ఞాపకంగా ఉంది. మా ఆయన ఇచ్చిన వస్తువు నాకు మళ్ళీ తిరిగి వస్తుందంటారా, నేను మళ్ళీ కూడా దాన్ని దక్కించుకోగలనా అని చెప్పేసి పిల్లలతో మాట్లాడుతుందండి. వాళ్ళు అంటారు, అమ్మ మీరు బాధపడకండి, మేము ఎలాగైనా సరే అదే లైబ్రరీకి ఇప్పుడే వెళతాం, వెళ్ళి నలుగురు కూడా వెళ్ళి వెతికాము అని అంటే మేము మళ్ళీ మళ్ళీ కూడా ఒట్టి చేతులతో తిరిగి రాము, ఎలాగైనా సరే మీ వస్తువుని మీ దగ్గరికి తీసుకొచ్చి ఇస్తాము అని చెప్పి వాళ్ళు నలుగురు కూడా వెళ్తారండి. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ నలుగురు కూడా వెళ్ళి వెతుకుతారనమాట. అక్కడ వెతికిన తర్వాత వాళ్ళకి ఆ గడియారం ఏదైతే కనుక ఆవిడ ఒక గడియా గడియారం అనేది మిస్ చేసుకుందో ఆ గడియారాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆవిడ చేతికి ఇస్తారండి. ఇచ్చినప్పుడు ఆవిడకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. అరే నాయనా, నేను ఎంతో వెతికానే, మా ఆయన ఇచ్చిన గడియారం ఇన్ని సంవత్సరాల నుంచి నాకు కనిపించలేదు, అదే లైబ్రరీలో అక్కడే ఉండడానికి ఎలా ఉంది, మీరు ఎలా కనిపెట్టగలిగారు, మీకు ఎక్కడ దొరికింది అసలు అని చెప్పి ఆవిడ పది రకాలుగా అసలు కంగారు పడిపోయి అడుగుతుందండి. అడిగినప్పుడు ఆ పిల్లలు చెబుతారనమాట, అమ్మ మేము కూడా లైబ్రరీకి వెళ్ళాం, వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా వరకు కూడా వెతికాం, మాకు కూడా కనిపించలేదు. మేము వెళ్ళినప్పుడు చాలా వరకు కూడా టెన్షన్గా భయపడుతూ అసలు దొరుకుతుందో లేదో, ఎలాగైనా సరే ఈ గడియారాన్ని కనిపెట్టి ఆవిడకి తీసుకువెళ్ళి ఈరోజు ఇవ్వాల్సిందేరా, ఆమెని మళ్ళీ కూడా మామూలు మనిషిని చేయాలి అని చెప్పి టెన్షన్గా చాలా కంగారు పడుతూ అక్కడికి వెళ్ళాం. ఎంతోసేపు వెతికాము, మాకు కనిపించలేదు. కానీ అందరూ కూడా ఆ లైబ్రరీలో అందరూ కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా కూడా మీ నలుగురు మట్టుకి అక్కడే కూర్చున్నాము. ఇంకొక పది నిమిషాలు చాలా సైలెంట్గా నిదానంగా ఏమి సౌండ్ అనేది శబ్దం అనేది లేకుండా చాలా నిదానంగా ఆలోచిస్తూ అక్కడ కూర్చున్నప్పుడు ఆ గడియారం శబ్దం అనేది, ఆ ముళ్ళు గడియారం అనేది వినపడుతుంది కదండి మనకి, అది క్లాక్ టైం మూవ్ అవుతున్నప్పుడు మనకి ఆ సౌండ్ అనేది వినిపిస్తుంది కదా. ఆ సౌండ్ వినిపించడం వల్ల మాకు ఎక్కడో ఆ గడియారం సౌండ్ వినిపిస్తుంది. మనకి ఎప్పుడు కూడా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంటుందండి లైబ్రరీలో మనకి పుస్తకాలు చదువుకునేటప్పుడు. అందువల్ల అలాంటి ఒక శబ్దంతో అంటే ఆ సైలెంట్గా ఉన్న టైంలో మనకి చాలామంది కూడా మన అందరూ అందరము కూడా మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటి అని అంటే టెన్షన్తో ఏ విషయాన్ని కూడా మనం సరిగ్గా ఆలోచించలేకపోతూ ఉంటాం. అలాంటి సమయంలో మన మనసు అనేది నిదానంగా ఉంచుకోగలిగితే ఏ విషయమైనా సరే మనం మనం కరెక్ట్గా ఆలోచించగలుగుతాం, ఎలాంటిదైనా సరే కనిపెట్టగలుగుతాం అనే విషయం గురించి తెలుసుకోవడం కోసం ఈ కథను మనకి తెలియజేస్తున్నారనమాట. అప్పుడు ఆ శబ్దాన్ని విన్న తర్వాత ఆ గడియారం ఒక మూల ఒక టేబుల్ కింద పడిపోయి ఉంది. అందువల్ల ఆ స శబ్దాన్ని కనిపెట్టి మేము అక్కడికి వెళ్ళి తిరిగి చూసి ఈ వస్తువుని తీసుకొచ్చి మీకు ఇస్తున్నామమ్మా, మీరు కూడా మీ ఆయన ఇచ్చిన వస్తువు అని చెప్పేసి కంగారులు సరిగ్గా వెతకకుండా వచ్చారు. అదే మీరు మనసుని ప్రశాంతంగా పెట్టుకొని వెతికి ఉంటే కనుక నిజంగా మనసు ఎప్పుడైతే సైలెంట్గా ఉంటుందో అప్పుడు నిజంగా కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. నిదానంగా మన పని మనం చేసుకోగలుగుతాము అనడం కోసం ఈ కథను మనకు తెలియజేస్తున్నారండి. అలాగే ఒకసారి మనకి విలువైన వస్తువు ఏదైతే కనుక మన దగ్గర నుంచి మిస్ అయిందో అది ఎందువల్ల మిస్ అయింది, ఎలా మిస్ అయిపోయింది, మళ్ళీ దొరుకుతుందా లేదా అని టెన్షన్ పడే కంటే చాలా నిదానంగా కొంచెం కొన్ని రోజులు ప్రశాంతంగా వదిలేస్తే అది ఎలాగైనా సరే మన దగ్గరికి వచ్చి తెలియ చేరుతుంది అనేది బాబా మనకి తెలియజేస్తున్నారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.